Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి 7 శనివారాల వ్రతంలో మూడవ వారం అనమాట. స్వామివారికి నేను పానకము, వడపప్పు, అలాగే సేమియా కేసరి అయితే చేశాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిలాగా అనమాట. ఇక్కడైతే అన్ని పూజ సామాగ్రి అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. మనకి ముందు అన్నీ ఇలా పెట్టుకుంటే పూజ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది, ఏది ఎక్కడుందా ఏంటి అనేది. స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి అయితే ఇవ్వటం మర్చిపోకండి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక చూడండి, అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఈ ఏడు శనివారాల వ్రతం బుక్లో ఉన్న కుమ్మరివాని భక్తి గురించి తెలుసుకుందాము. ఆదిత్య పురాణమున భగవంతుడు కృతయుగమున నరసింహస్వామి గాను, త్రేతాయుగమున శ్రీరాముని గాను, ద్వాపర యుగమున శ్రీకృష్ణుని గాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామి గాను వెలసెను అని చెప్పబడినది. స్కాంద పురాణమున కార్తికేయుడు కృతయుగమున స్కందునిగాను, త్రేతాయుగమున కుమారస్వామిగాను, ద్వాపరమున సుబ్రహ్మణ్యునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను జన్మించినని పలుకుచున్నది. మార్కండేయ పురాణమున భగవంతుడు శ్రీహరి షణ్ముఖునిగా అవతరించి కలియుగమున ఏకముఖుడగు కుమారస్వామిగాను వెంకటాచలపతి అగును దర్శనమిచ్చుచున్నారని చెప్పబడినది. కుమ్మరివాని భక్తి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అను కుమ్మరివాడొకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వానిని అమ్ముకొని జీవించేవాడు. వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తి ఎక్కువ. చిరకాలము దేవుణ్ణి పూజింపవలెనని యున్నను కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశము రాలేదు. అందువలన తాను సారెపై కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమనుంచుకొనెను. సారెపై కుండలను తయారు చేయనప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవాడు. అచట అతడు పని చేసినంతకాలం వాని చేతికి అంటిన మట్టిని పుష్పములుగా చేసి స్వామివారి ప్రతిమ యందుంచుట వానికి నిత్యకృత్యమైనది. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు. ఆ తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినమున వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. అతడు పూజించిన బంగారు పూల స్థానమున మట్టి పూలు స్వామివారి యొద్ద ఉండెను. తొండమానుడికి విషయము గమనించెను. తానుంచిన బంగారు పూల స్థానమున మట్టి పూలు ఉండుట వానికి అర్థము కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలు ఉంచుచున్నారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించెను బంగారు పూల స్థానమున మట్టి పూలు స్వామివారి యొద్ద నుండును. మహారాజునికి మానసిక వ్యధ పెరిగెను. చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను.
రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరి వాడొకడు కలడు. అతడు కుండలు చేయుచు చేతికంటిన మట్టిని పుష్పములుగా చేసి నా ప్రతిమ వద్ద నుంచుచున్నాడు. అతడు కుమ్మరి అయినను కుండలు చేయుచున్నను నన్ను నిత్యము ధ్యానించి మూఢభక్తుడు. నా స్మరణము ధ్యానము విడువని అతడు మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పూలు ఇచ్చటి నా సన్నిధానమును చేరుచున్నవి. నువ్వు ఉంచినటువంటి బంగారు పూలు అతడుంచిన పూల యందు నిలవలేక అదృశ్యమగుచున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకము అని రాజును ఊరడించెను. తనను మించిన భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు మనసులో నిలిచినవి. తన కలను స్వామివారి మాటలు విని పరిశీలించుటకు వెంకటాచలము సమీపమున ఉన్న పల్లెలో భటులతో కలిసి తిరగసాగెను. ఒక పల్లెలో సారెపై కుండనుంచి త్రిప్పుచూ చేతికంటిన మట్టిని పుష్పములుగా చేసి సమీపమున ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ వద్ద పడునట్లుగా నేర్పుగా విసురుచు కుండలను చేయు భీమును చూచెను. రాజు వానిని చూచి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఏల? నీకు పూజకు పుష్పములు దొరుకుట లేదా? నీవు సారెపై త్రిప్పుచూ వచ్చిన మట్టిని పుష్పముగా చేసి స్వామి వారి వద్ద పడునట్లు విసురుట విచిత్రముగా యున్నది. నీ ఉద్దేశమును వివరింపమని అడిగెను. భీముడు రాజునికి నమస్కరించి, మీ వంటి వాడు వచ్చుటయే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్లో తెలియని వాడను. పూజా విధానము ఎరుగని వాడను. నేను దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబమునకు గడవదు. కావున నేను ఉదయము నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. పూజా విధానము తెలియని వాడను. కుటుంబ పోషణకై కుండలను చేయక తప్పదు. ఇట్టి నేను తీరిక లేక ఇట్లు చేయుచున్నాను. క్షమించండి. నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని నమ్మిన వాడను. చేతికంటిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లు స్వామివారిని తలచుకొనెను.
సారె వద్ద నుండి లేవరాని స్థితిలో ఉండుటచే ఇట్లు మట్టి పూలను స్వామి వారి కాడ పడునట్లు విసురుచున్నాను అని భయభక్తులతో వినయముగా మహారాజుకు తన పరిస్థితిని వివరించెను. కుమ్మరివాని మాటలను విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి ధనమునిచ్చి తన రాజ్యమునకు పోయెను. ఆ తర్వాత కొంతకాలమునకు భీముడు మరణించి స్వర్గమున చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి నాకు ఇక నుండి ప్రసాదములను మట్టి పాత్రలోనే నివేదించవలెనని తొండమాన్ మహారాజునకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారమును పాటించుచు మట్టి కుండలతోనే ప్రసాదమును స్వామివారికి నివేదన చేయుచు ఆరాధించుచున్నారు.
తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు మున్నగు వానిని జరిపించుచు చివరికి మరణించి విష్ణులోకమునకు చేరెను. ఇందులోనే ఇంకొక కథ కూడా ఉందండి. శనివార వ్రత కథ, దేవదత్త దంపతుల కథ, అది కూడా తెలుసుకుందాము. పూర్వకాలము కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథులను భాగ్యులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగాను గోచార ప్రకారంగాను దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనపడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం Saptha sanivara vratham చేసి అటు శనేశ్వరుని ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని, అమ్మా నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా Saptha sanivara vratham చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకొని తన దారిన తాను వెళ్ళాడు. దేవదత్తుడికి తారాబలము చంద్రబలము సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మముహూర్తాన అంటే తెల్లవారుజామున 4 గంటలకు లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగమున పూజాపీఠము పెట్టి మండపము వేసి శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటము పెట్టి పూజా సామాగ్రులు, నైవేద్య పదార్థములు అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకొని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలము పళ్ళు కాయలతో పాటు 7 లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకొని సాయంకాలము పూజ చేసుకొని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకి భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతము యథావిధిగా నిర్వర్తించారు. విధముగా వరుసగా వారు 7 శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. 7వ శనివారము వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏ నడిజాములోనూ కొంచెం నిద్రించాడు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతుష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనీశ్వర దోషము, అపమృత్యు భయము కూడా తొలగిపోయింది. అతనికి రాబోయే జన్మలోని ఆయురార్థాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతని పూర్ణాయుర్దాయం కలవాన్ని చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా 100 సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనే 4 పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యమైనాడు. వెంటనే లేచి ఆమె భర్తను లేపింది. తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరకు శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవము లేదు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగి శ్రీ స్వామి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. వారు విని ఆనందించారు. కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవము. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామి వారిని అర్చించిన వారికి ఇహపరలోకముల యందు భోగభాగ్యములు కలుగును. శ్రీ స్వామి వారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతమును చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహ బాధలు పోవును, సంపదలు భోగములు కలుగును. వారికి వారి కుటుంబమునకు సర్వశుభములు కలుగును. శనివార వ్రతము ఆచరించిన వారికి అసాధ్యమై లేదు. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకొనిన వారు ధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయనను అర్చించినచో అందరూ దేవతలను అర్చించినట్లే అగును. ఆయన సంతోషించినచో దేవతలందరినీ సంతోషింపచేసినట్లే. పూజలో వస్తు సామాగ్రి, మన సంపద, ఆడంబరము వీని కన్నను మనలోని భక్తి శ్రద్ధలు ముఖ్యములు. కావున మనము అందరమును యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందుట మన కర్తవ్యము, బాధ్యత. ఓం నమో భగవతే వెంకటేశాయ. విన్నారు కదండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో ఉన్న కథలన్నీ. ఈ కథలు అయిపోయిన తర్వాత ఇందులో వెంకటేశ్వర స్వామి వజ్ర కవచము, శ్రీనివాస దండకం అవన్నీ ఉన్నాయి. అవి వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు, లేని వాళ్ళు రాని వాళ్ళు మొబైల్లో పెట్టుకొని అయినా వినొచ్చు. తర్వాత దశరథుడు చేసిన శని స్తోత్రము, అలాగే శని షోడశ నామములు అవన్నీ ఉన్నాయన్నమాట. అంటే మనము శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆ శనీశ్వరుని కూడా చేస్తున్నట్లే అనమాట. మనకి శనిగ్రహం నుంచి వచ్చే బాధలన్నీ తొలగిపోవును అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సప్త శనివార వ్రతమును చేసుకుంటే చాలా మంచిదన్నమాట. దీనికి ఖర్చు అవుతుంది, మేము ఇట్లా చేయలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక పిండి ప్రమిద చేసుకొని దాంట్లో దీపమైన వెలిగించి ఒక కొబ్బరికాయ అయినా కొట్టుకోవచ్చండి. అన్ని ఆడంబరంగా చేసుకోవాల్సిన అవసరం లేదు. స్వామివారికి కొంచెం తులసి దళం
సమర్పించి ఒక కొబ్బరికాయ కొట్టినా సరిపోతుంది. ఎవరి తాహత తగ్గినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో అంటే అందరి దగ్గర ఉంటూనే ఉంటుంది కదా ఇంట్లో. ఆ ఫోటో దగ్గర ఒక పిండి ప్రమిద చేసుకొని అందులో 7 ఒత్తులు వేసి వెలిగించుకొని స్వామివారికి తులసి దళం సమర్పించి ఒక కొబ్బరికాయ కొట్టుకున్నా కానీ మనకు పూజ చేసిన ఫలితం అయితే దక్కుతుంది అనమాట. అంతేకాని ఒకళ్ళు అలా చేశారు, ఇంకొకళ్ళు ఇలా చేశారు, మనం అట్లా చేయకపోతే ఎట్లా, మనకి ఏం రాదేమో, ఏమి జరగదేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి. మనకి భక్తి శ్రద్ధ అనేది ముఖ్యం అనమాట. ఈ వ్రత కథల్లో కూడా అదే కదా చెప్పింది. మనం ఎన్ని ప్రసాదాలు పెట్టాము, ఎన్ని పండ్లు పెట్టాము, ఇవన్నీ కాదు, మన మనస్సులో భక్తి శ్రద్ధ అనేది రెండు కంపల్సరీగా ఉండి చేసుకుంటే ఏ పూజ అయినా కానీ ఫలితం అనేది దక్కుతుందన్నమాట. 7 శనివారాలు చేయలేని వాళ్ళు ఒక శనివారమైనా చేసుకోండి. ఆ పూజ చేసుకొని ఆ వ్రత కథను చదివి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత భోజనం చేసి మీకు పెట్టగలిగితే ఎవరికైనా ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టి, లేకపోతే గుడి దగ్గర భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అరటి పళ్ళు లేకపోతే ఏదో ఒకటి ప్రసాదం లాగా చేసి పెట్టినా కానీ సరిపోతుంది. అది మన ఇష్టం అన్నమాట, మనం ఎట్లా పెట్టగలుగుతాం ఏంటి అనేది. నేనైతే పూజ అయితే మూడో వారం ఇట్లా చేశాను అనమాట. సాయంత్రం కూడా ఇంకా యథావిధిగా అలాగే ఇంకా అంటే 7 ప్రమిదలు చేయకుండా ఒక ప్రమిద చేసుకుంటున్నాను సాయంత్రం పూట. స్వామివారికి తులసి దళం అంటే బాగా ఇష్టం కదా, అందుకని తులసి మాలను అయితే సమర్పించుకుంటున్నాను. మనం ఇంట్లో పూజ చేసే తులసి చెట్టు ఆకులను అయితే కోయకూడదండి, బయట నుంచి అయితే తెచ్చుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే దొరకలేదని మనం ఇంట్లో పూజ చేసే తులసి చెట్టు ఆకులే కోస్తూ ఉంటారు. అట్లయితే కోయొద్దు అనమాట. ఇంట్లో ఉన్న తులసి చెట్టువి బయట నుంచి 2 ఆకులైనా తెచ్చుకోండి. ఇదండి నా సప్త శనివార వ్రతంలో మూడో వారము. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.